శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకించి ఈరోజు ఒక హిస్టారిక్ డే అసెంబ్లీలో కొన్ని దశాబ్దాల పోరాటం తర్వాత వర్గీకరణని ఈరోజు చాలా విజయవంతంగా బిల్లుని ప్రవేశపెట్టి దాన్ని సాధించిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారుగా అలాంటి సక్సెస్ఫుల్ రోజున ఈ రోజున శాసనసభ్యులందరూ ఈ క్రీడా సమ్మేళనం తాలూకు ఫంగ మన ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కానీ అలాగే ముఖ్యంగా ఈ కల్చర్ ప్రోగ్రామ్స్ చూస్తే నాకు నేను చేసిన గబర్ సింగ్ సినిమాలో నా పోలీస్ స్టేషన్ సీన్కి వచ్చింది చచ్చిపోయాను నిన్న అంటే నేను ఎప్పుడూ నా లైఫ్లో ఇన్ని దశాబ్దాలు అంటే మాకు కొంచెం మన అసెంబ్లీలో ఇన్ని దశాబ్దాలుగా ముఖ్యమంత్రి గారిని మన నారా చంద్రబాబు నాయుడు గారిని చూస్తున్నప్పుడు ఎప్పుడు ఆయన ముఖం ఇంత నవ్వగా నేను నా జీవితంలో ఎవరు ఎవరూ చూడలేదు అసలు ఎప్పుడు అంటే అంటే నవ్వే పరిస్థితులు ఉండవు ప్రత్యేకించి ఇందాక మన గౌరవ శాసనసభ్యులందరూ కల్చరల్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటే ఒక నియోజకవర్గాన్ని బాధ్యత మోసే ఎమ్మెల్యేకి ఇన్ని బాధ్యతలు ఉంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఆల్మోస్ట్ ఒక ఇన్ని పార్లమెంట్లు ఇరవై ఐదు పార్లమెంట్లు ఒక రాష్ట్రం ఇన్ని కోట్ల మంది జనం బాధ్యత మోసే వ్యక్తి నవ్వు రావడం అనేది ఉండదు ఎప్పుడు లోపల ఎలా చేయాలి సమస్య ఉంటుంది అలాంటి వ్యక్తికి మీరు అలాంటి బలమైన నాయకుడికి మీరు నవ్వు కలిగించినందుకు మనస్ఫూర్తిగా మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాం ఒక సింపుల్గా చెప్పాలంటే మీరు చేసిన పర్ఫార్మెన్సు ఐ కెన్ సేవ్ వావ్ అసలు ఎంత ఆనందాన్ని ఇచ్చిందంటే నేను మర్చిపోయాను నేను అసలు అంటే నేను ఇంటికి వెళ్ళి కూడా కొన్ని రోజులు నవ్వుకునే పరిస్థితి ఉంది నాకు అంటే ఇది ఎంత అంటే ఇది మన ఒక్కళ్ళకి ఆనందం కాదు ఇది శాసనసభ్యులు అంటే ఎప్పుడు వ్యక్తిగత కక్షలు గొడవలు అరుపులు కేకలు అన్న సంస్కృతి గత ఐదు సంవత్సరాలుగా చూసాం అలాంటిది మనందరం విభిన్నమైన పార్టీలకు చెందిన వాళ్ళం అందరం కలిపి ఎన్డీఏ కూటమి అలాంటి ఇదే వేదిక మీద అనుకుంటగా మన ఎన్డీఏ కూటమి మొత్తం ఆ రోజున పురంధేశ్వర గారు కానీ నేను కానీ అందరం ఆ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారిని ప్రతిపాదించినప్పుడు ఒక కొత్త ఆశ కలిగింది రాష్ట్రానికి ఐదు కోట్ల మంది ప్రజలకి దేశానికి ఒక బలమైన ఒక సమర్థవంతైన నాయకత్వం ముందుకు వచ్చింది నడిపించడానికని ఈ రోజున సమర్థవంతమైన నాయకత్వం కాదు ఆనందాన్ని పంచే నాయకత్వం కూడా శ్రీ నారాయణ చంద్రబాబు నాయుడు గారు చూసాం అసలు ఇలాంటి వేడుకని ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి సహజంగానే సహజంగానే ఆయనలో ఉండే ఒక గ్రేట్ హ్యూమర్ ఉంటుంది హాస్యశీలి శ్రీ చింతకాయ మన గౌరవనీయులు స్పీ స్పీకర్ శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడి గారి పాత్ర ప్రశంసనీయమైన ఎందుకంటే ఆయన కనుక పూనుకోకుండా కానీ ఉండుంటే ఇంత ఆనందాన్ని మనకి లభించే అవకాశం ఉండే మనస్ఫూర్తి చింతకాయల అయినపాత్రుడి గారికి మనస్ఫూర్తికి సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను అలాగే గౌరవ అసెంబ్లీ చైర్మన్ శ్రీ కొయ్య మోస మోషన్ రాజు గారికి అలాగే దుర్యోధనుడిగా మనందరినీ ఆలోచించిన శ్రీ రఘురాం కృష్ణరాజు గారికి కమిటీ సభ్యులకి స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ అధికారులకి కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు ఈ మూడు రోజుల పాటు మన శాసనసభ్యులు క్రికెట్ టెన్నిస్ షటిల్ వాలీబాల్ కబడ్డీ అథ్లెటిక్స్ టగ్ ఆఫ్ వార్ అనే క్రీడల్లో ఉత్సాహంగా పాల్గొనే క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించారు నాకు దురదృష్ట ఏంటో నేను ఎప్పుడు నా క్రీడలు నాకు తెలియదు చిన్నప్పటి నుంచి కూడా మొత్తం మొదటిసారి నాకు కూడా ఒక ఆశ కలిగింది నాకు కూడా చేయాలనిపించింది మేము వచ్చే సంవత్సరం ఒక ప్రయత్నం చేస్తాను ఈ పోటీలో విజయం సాధించిన సభ్యులందరికీ నా హృదయపూర్వక అభినందనలు మీరు చూపించిన సహనశీలత కానీ పట్టుదల కానీ ఇది ఏదో సరదాగా ఇవన్నీ కంటే కూడా మన మనందరి మధ్య ఒక స్నేహపూర్వకమైన వాతావరణం అంటే ఏదన్నా సమస్యలు వస్తే కలిసికట్టుగా పోరాడే ఒక ఐక్యతనిచ్చింది ఇది అది నాకు చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది అందరం పార్టీలకు అతీతంగా మర్చిపోయి సీనియారిటీ జూనియర్ని తార తారతమ్యాలని మర్చిపోయి అసలు ముందుకు తీసుకెళ్లిన విధానం ఈ స్ఫూర్తి ఒక ఆంధ్రప్రదేశ్కి కాదు భారతదేశానికి కూడా ఒక స్ఫూర్తి అని నేను మనస్ఫూర్తిగా నాకు నిజంగా చాలా ఆనందంగా అనిపించింది అలాగే దీన్ని ముందుకు తీసుకెళ్లిన ప్రతి అంశాన్ని ముఖ్యంగా ముందుకు తీసుకెళ్లిన మా ఎమ్మెల్యేస్ అందరికీ కూడా స్పోర్ట్స్ అథారిటీ ఆంధ్రప్రదేశ్ క్రీడా సాధికార సంస్థ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన అందించిన సహాయానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను క్రీడా మైదానంలో ఏర్పాట్లు కావచ్చు అవసరమైన క్రీడా సామాగ్రి క్రీడాకారుల సౌకర్యాలు వంటి అన్ని విషయాలు వారు చేసిన కృషి చాలా చాలా ప్రశంసనీయం అధికారులు కోచ్లు మరి సిబ్బంది మనందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అంకిత భావం వల్లే ఈరోజు నా క్రీడా సమ్మేళనం ఇంత విజయవంతంగా సాగింది ఈ సమ్మేళనం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఈ పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా ప్రగాఢ అభినందనలు తెలియజేస్తూ విజేతలకు మరొక మారు శుభాకాంక్షలు తెలియజేస్తూ మనందరం ఈ స్ఫూర్తిని ఆనందాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈ ప్రజా సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారి స్వర్ణ ఆంధ్రప్రదేశ్ టు ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా అందరం అడుగులు వేయాలని ఈ కనీసం నేను ప్రతిసారి పదే పదే చెప్తాను ఈ ఆనందం కనీసం స్థిరత్వం ఇవ్వాల్సిన ఆనందం కేవలం మనం ఈ రోజున ఆనందంగా ఉండటమే కాదు ఈ ఆనందాన్ని వచ్చే కనీసం ఒకటిన్నర దశాబ్దం పాటు మనందరం కృషి చేసి ముందుకు తీసుకెళ్తే తప్ప ఈ గాడి తప్పిన ఈ రాష్ట్రాన్ని గాడి పట్టాలంటే కనీసం పదిహేను సంవత్సరాలు కనీసం పనిచేయాలి ఇది ప్రధానమంత్రి గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు అలాగే ఆయన మూడు పర్యాన్ని ముఖ్యమంత్రిగా చూడాలి నాకు మనస్ఫూర్తిగా నాకు నాకు ఆశయం కోరిక కూడా ఎందుకంటే ఆయన అనుభవాన్ని మనం ఎక్కడ కూడా అసలు పక్కన పెట్టలేం సో ఆయన దగ్గర నేను మనస్ఫూర్తికి ఈరోజు మరోమారు గౌరవ సభ్యులందరి తరఫున నేను ముందు చెప్తున్నాను ఆయన దగ్గర నుంచి నేర్చుకోవడానికి కానీ ఆయన కింద పని చేయడానికి కానీ నేను అనుక్షణం ఎప్పుడు సంసిద్ధంగా ఉంటానని తెలియజేసుకుంటూ నాకు అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు మీరు చాలా అనుభవాలు తీసుకెళ్తున్నాను ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉన్నారు వారిద్దరు గౌరవ శాసన మన సుందర విజయ్ కుమార్ మన ఇంకో శాసనసభ్యులు ఇద్దరు మాట్లా చేసింది రాలిపోయే పువ్వా నీకు రాగాలి ఎందుకంటే నేను అది గుండెల్లో నిప్పుకొని కారులో వెళ్ళే వరకు ఇంట్లో పడుకుపోయే వరకు ఈరోజు అదే నవ్వుతూ ఉంటాను ప్రతి ఒక్కరు చేసింది అంటే మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జయ ఆంధ్ర జయ భారత్ జయ హింద్